Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆ వీర్రాజును నమ్ముకొని నా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేశాను, నా ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోయింది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ లక్ష్మి ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఈ పెళ్లి కూడా ఆఫ్ చేస్తుంది. ఆ లక్ష్మి ఇక్కడికి రాకుండా అడ్డుకోవాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. అయినా రామపురం నుంచి ఇక్కడికి రావటానికి మ్యాక్సిమం చాలా టైమే పడుతుంది. నా పెళ్ళి అయిపోతుందిలే ఆ లక్ష్మి వచ్చేసరికి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి కారులో వస్తూ సుభాష్ అసలు అంబికమ్మకు పెళ్లి జరుగుతుందంటే అంత ప్రశాంతంగా ఎలా ఉన్నాడు? ఆ సుభాష్ ఏదైనా ప్లాన్ చేసి ఉంటాడా? అందుకే అంత ప్రశాంతంగా ఉన్నాడా? సుభాష్ అంబికమ్మ టచ్లోనే ఉన్నారు. ఇద్దరూ కలిసి ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసే ఉంటారు. ఆ ప్లాన్ ఏంటో ఎలా తెలుస్తుంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి ఎస్ఐ సంధ్యకు ఫోన్ చేస్తుంది. సంధ్య ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి లక్ష్మి ఫోన్ చేశావు, ఏదైనా సహాయం కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సుభాష్ అంబికమ్మ ప్రేమించుకున్నారన్న విషయం నాకు తెలుసు, కానీ ఆ సుభాష్ అంబికమ్మ పెళ్లి జరుగుతుంటే ఎలా సైలెంట్గా ఉన్నాడో నాకు అర్థం కావట్లేదు సంధ్య గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామని లక్ష్మి నీ ఉద్దేశం అని సంధ్య అడుగుతూ ఉంటుంది. సుభాష్ ఎక్కడ ఉన్నాడో ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందేమో ఒక్కసారి కనుక్కోండి సంధ్య గారు, నేను సుభాష్తో మాట్లాడాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి సంధ్య అంటుంది. ఈలోగా నేను సుభాష్ ఇంటికి వెళ్ళి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందేమో చూస్తాను అని లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు సుభాష్ ఇంట్లో కరణ్ సింగ్ని కట్టి పడేసి ఉంచుతారు. ఇక మరోవైపు పంతులు గారు అంబిక సుభాష్ చేత పూజలు జరిపిస్తూ ఉంటారు. ఆ సమయంలో అంబిక, సుభాష్ ఆ కరణ్ సింగ్ ఎక్కడున్నాడు, కేర్ఫుల్గానే దాచిపెట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంబిక, అతని గురించి భయపడాల్సిన అవసరమే లేదు, అతను ఒక సీక్రెట్ ప్లేస్లో ఉన్నాడు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సీక్రెట్ ప్లేసా, నాకు తెలియకుండా అని అంబిక అంటూ ఉంటే, అవును అంబిక, నీకు కూడా తెలియని సీక్రెట్ ప్లేస్, మన ఇద్దరి పెళ్ళైన తర్వాత ఆ సీక్రెట్ ప్లేస్కే నిన్ను తీసుకెళ్ళబోతున్నాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఏంటి సస్పెన్షన్, ఎక్కడున్నాడో చెప్పు సుభాష్ అని అంబిక అడుగుతూ ఉంటే, ఇంకెక్కడ, నా ఇంట్లోనే భద్రంగా దాచిపెట్టాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సూపర్ సుభాష్, నీ ఇంట్లో అయితే ఇక భయమే ఉండదు అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అంతేకాదు వాడికి సెక్యూరిటీ కూడా అలర్ట్ చేశాను, భయపడాల్సిన అవసరమే లేదు అని సుభాష్ చెప్తూ ఉంటాడు. అమ్మయ్య, ఆ లక్ష్మి ఇంకాసేపు రాకపోతే కనుక పెళ్లి పూర్తయిపోతుంది, పెళ్లి పూర్తయిపోతే మనల్ని ఎవరు ఎవరు ఏమీ చేయలేవరు సుభాష్ అని అంబిక అంటూ ఉంటే, అవును అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు కుటుంబ సభ్యులంతా కూడా వచ్చిన బంధువుల్ని సంతోషంగా పలకరిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి సుభాష్ ఇంటి దగ్గరకు వెళ్తుంది. అన్న నువ్వు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు, ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్తుంది.
డోర్ ఓపెన్ చేసి సుభాష్ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా ఏమీ కనిపించట్లేదు. ఆ సుభాష్ అసలు ఏం ప్లాన్ చేశాడు? అంబికమ్మ సుభాష్ టచ్లోనే ఉన్నారు. ఇద్దరు కలిసి ఏదైనా ప్లాన్ చేసి ఉంటారా? అసలు వాళ్ళు ప్లాన్ చేసింది ఏంటో తెలియట్లేదు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ సుభాష్ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. మొన్నటిసారి వచ్చినప్పుడు కూడా కింద మాత్రమే వెతికాము, పైన రూమ్ వెతకలేదు. పై రూమ్లో ఏముందో చూస్తాను, ఏదైనా ఆధారం దొరకొచ్చు అని లక్ష్మి మనసులో అనుకొని మెల్లగా పైన రూమ్లోకి వెళ్తుంది. పైన రూమ్లో కరణ్ సింగ్ని కట్టి పడేసి ఉంచుతాడు. ఇక లక్ష్మి భయం భయంగా టెన్షన్ పడుతూ రూమ్లోకి వెళ్ళి చీకట్లో వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మికి కరణ్ సింగ్ కనిపిస్తాడు. కరణ్ సింగ్ నోట్లో ఉన్న క్లాత్ని బయటకి తీసి ఎవరు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా పేరు కరణ్ సింగ్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. మీరు కరణ్ సింగ్ అయితే మండపంలో ఉందెవరు అని లక్ష్మి అంటూ ఉంటుంది. నేను భక్తవత్సలం గారింటికి పెళ్లి చూపులకు వస్తుంటే నన్ను కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన రోజు నుంచి నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి కరణ్ సింగ్ చెప్తూ ఉంటాడు. మీరు పెళ్లి చూపులకి వచ్చిన రోజు నుంచి కిడ్నాప్ అయి ఇక్కడే ఉన్నారా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అవును, ఆ రోజు నుంచి నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి కరణ్ సింగ్ చెప్తూ ఉంటాడు. అంటే ఇంట్లో ఉంది సుభాష్ అన్నమాట. అంబికమ్మ అసలైన కరణ్ సింగ్ని కిడ్నాప్ చేపించి కరణ్ సింగ్ రూపంలోకి సుభాష్ని మార్చిందనమాట. అమ్మ అంబికమ్మ, నువ్వు ఏం చేస్తున్నావోనని తెగ కంగారు పడిపోయాను. నీ ప్లాన్ ఏంటోనని చెప్పి ఎంత మదన పడిపోయాను. నువ్వు ఇంత పెద్ద స్కెచ్ వేస్తావని అనుకోలేదు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మీకు దండం పెడతాను, నాకు పెళ్ళి వద్దు, పెళ్లి చూపులు వద్దు, నన్ను ఊడదీయండి కట్లు, వెళ్ళిపోతాను అని కరణ్ సింగ్ చెప్తూ ఉంటాడు. నేను మిమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చింది మిమ్మల్ని వదిలిపెట్టడానికి కాదు, మీరు నేను ఇద్దరం ఇప్పుడే మండపానికి వెళ్ళాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మండపానికా ఎందుకు అని చెప్పి కరణ్ సింగ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే అక్కడ అంబికమ్మను మిమ్మల్ని కిడ్నాప్ చేసిన వాడు పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి అని చెప్పి లక్ష్మి అంటుంది. అంబికకు పెళ్ళైపోతుందా అని కరణ్ సింగ్ అడుగుతూ ఉంటాడు. అవును, మిమ్మల్ని కిడ్నాప్ చేసిన వాడే అంబికమ్మ మెడలో తాళి కట్టబోతున్నాడు. అందుకే మనం మండపానికి వెళ్ళి వాడి నిజ స్వరూపం అందరికీ తెలిసేలా చేద్దాం అని లక్ష్మి అంటుంది. సరే అండి, ముందు వెళ్దాం పదండి అని చెప్పి కరణ్ సింగ్ అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి లక్ష్మి కరణ్ సింగ్ చేతికి ఉన్న కట్లను ఊడదీసి వెంటనే విహారీకి ఫోన్ చేస్తుంది. విహారీ గారు ఎక్కడున్నారు మీరు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ముందు నువ్వెక్కడున్నావో చెప్పు లక్ష్మి, 1 అవర్లో వస్తా అన్నావు, 1.5 అవర్ అయింది, ఇంకా రాలేదు, కంగారుగా ఉంది అని విహారీ అంటూ ఉంటాడు. కంగారు పడకండి విహారీ గారు, నేను సేఫ్గానే ఉన్నాను. అంబికమ్మ పెళ్ళి అయిపోయిందా అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, ఇంకొక 10 మినిట్స్ పట్టొచ్చు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు ఎట్టి పరిస్థితుల్లో ఆ పెళ్లి జరగకూడదు అని లక్ష్మి అంటుంది. ఎందుకు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు.
అసలైన కరణ్ సింగ్ నా దగ్గర ఉన్నాడు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. కరణ్ సింగ్ నీ దగ్గర ఉన్నాడా అని విహారీ అడుగుతూ ఉంటే, అవును విహారీ గారు, కరణ్ సింగ్ని కాపాడి నేను మండపానికి తీసుకొని వస్తున్నాను, మీరు పెళ్లి జరగకుండా చూడండి అని లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి, త్వరగా వచ్చేయ్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. రండండి, త్వరగా మనం మండపానికి వెళ్ళాలి అని లక్ష్మి కరణ్ సింగ్ తీసుకొని సుభాష్ ఇంట్లో నుంచి బయటకు రాగానే కరణ్ సింగ్కి కాపలా ఉన్న రౌడీలు లక్ష్మిని కొట్టడానికి వస్తారు. ఇక లక్ష్మి, కరణ్ సింగ్ ఇద్దరు కలిసి ఆ రౌడీలతో ఫైట్ చేస్తారు. ఇక అదే సమయంలో వెనక నుంచి ఒక రౌడీ కత్తి తీసుకొని లక్ష్మిని పొడవటానికి వస్తాడు. ఇంకా లక్ష్మి రౌడీలతో ఫైట్ చేసుకుంటూ వెనక నుంచి కత్తితో వస్తున్న రౌడీని గమనించదు. ఇక రౌడీ కత్తి తీసుకొని లక్ష్మి కడుపులో పొడవబోతూ ఉండగా సడన్గా విహారీ వచ్చి వెనక నుంచి గట్టిగా రౌడీ చేతిని పట్టుకుంటాడు. ఇక ఆ రౌడీతో విహారీ ఫైట్ చేస్తూ ఉంటాడు. విహారీ, లక్ష్మి, కరణ్ సింగ్ ముగ్గురు కలిసి అక్కడ ఉన్న రౌడీలందరితో ఫైట్ చేస్తూ ఉంటే రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. లక్ష్మి, అందుకే ఒంటరిగా వెళ్ళొద్దని చెప్పాను, నా మాట వినవు అని చెప్పి విహారీ అంటాడు. నాకేం కాలేదు కదా విహారీ గారు, అయినా మీరెందుకు వచ్చారు? అంబికమ్మ పెళ్లి జరగకూడదని చెప్పాను కదా అని లక్ష్మి అంటుంది. ముహూర్తానికి ఇంకా టైం ఉందంట, ఈలోగా నిన్ను సేవ్ చేసుకొని తీసుకెళ్లాలని వచ్చాను లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సరే విహారీ గారు, త్వరగా వెళ్దాం పదండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అసలు నాకు అర్థం కావట్లేదు, ఈయన కరణ్ సింగ్ అయితే ఆ మండపంలో ఉంది ఎవరు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, మీకు ఇంకా అర్థం కాలేదా? అంబికమ్మ సుభాష్ అనే అతన్ని ప్రేమించింది. ఆ సుభాష్ అంటే మీకు కోపం గుర్తుందా? అతన్ని ఆఫీస్లో నుంచి కూడా తీసి పారేశారు. అలాంటి సుభాష్ని అంబికమ్మ పెళ్లి చేసుకోవడం కోసం అసలైన కరణ్ సింగ్ని అంబికమ్మే దగ్గరుండి కిడ్నాప్ చేపించింది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు చెప్పేది నిజమా అని విహారీ అంటూ ఉంటాడు. అంబికత్తయ్య సుభాష్ని పెళ్లి చేసుకుంటా అంటే అందరూ సంతోషంగా ఒప్పుకొని దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళం కదా, ఇలా ఎందుకు చేసింది అంబికత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరికీ సుభాష్ అంటే ఇష్టం లేదు, మీరంతా పెళ్లికి ఒప్పుకుంటారో లేదోనని ఆలోచించుంటారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడేం చేద్దాం లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, ఆ సుభాష్ మంచివాడు కాదు. అంబికమ్మ ఆ సుభాష్తో కలిసిందంటే ఎన్ని కుట్రలైనా చేస్తుంది. అంబికమ్మ మనసులో ఉన్న కోపాన్ని, ఉద్రేకాన్ని తగ్గించాలంటే కరణ్ సింగ్ భర్తగా వస్తేనే బాగుంటుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి మండపంలో సుభాష్ ఉన్నాడు, కరణ్ సింగ్ని అంబికత్తయ్య పక్కన ఎలా కూర్చోబెడతాం లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, ముందైతే మండపానికి వెళ్దాం, ఆ తర్వాత మిగతాదంతా ఆలోచిద్దాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ, లక్ష్మి కరణ్ సింగ్ను తీసుకుని మండపానికి బయలుదేరతారు. మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అంబిక, సుభాష్ పూజలు చేస్తూ ఉంటారు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా వచ్చిన బంధువుల్ని రిసీవ్ చేసుకుంటూ సంతోషంగా పెళ్లిని చూస్తూ ఉంటారు. విహారీ లక్ష్మి ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళారు, కనిపించట్లేదు అని యమున అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సహస్ర కూడా బావా కనిపించట్లేదు, ఆ లక్ష్మి కనిపించట్లేదు, ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు, వీళ్ళిద్దరూ ఇదే దొరికింది సమయం అనుకొని లేచిపోయారా ఏంటి అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. చచా బావ అలాంటి పని చెయ్యడ్లే, కుటుంబ పరువు గురించి ఆలోచిస్తాడు కదా అని సహస్ర మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మి విహారీ ఎవరూ చూడకుండా కరణ్ సింగ్ని తీసుకొని ఒక రూమ్లోకి వెళ్తారు. ఈలోగా పంతులు గారు మంత్రాలు చదువుతూ ముహూర్తానికి టైం అవుతుంది, అమ్మాయి అబ్బాయికి బట్టలు పెట్టండి అని చెప్పి అంటూ ఉంటారు. అబ్బాయికి బంధువులు ఎవరూ లేరు పంతులు గారు, మేమే బట్టలు పెడతాం అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. సరే కానివ్వండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కరణ్ సింగ్కి అంబికకు బట్టలు పెట్టగానే వెళ్ళి బట్టలు మార్చుకొని రెండమ్మా, జీలకర్ర బెల్లం పెట్టిస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి అంబికను కరణ్ సింగ్ని తీసుకొని రూమ్లోకి వెళ్తారు. ఆ సమయంలో లక్ష్మి ఎవరూ చూడకుండా సుభాష్కి మత్తుమందు ఇచ్చి సుభాష్ని ఒక రూమ్లోకి బంధించి తీసుకెళ్లిపోతుంది. ఇక మరోవైపు అంబికకు చీర కడుతూ ఉంటారు. ఇక లక్ష్మి విహారీ దగ్గరకు వచ్చి, విహారీ గారు అసలైన కరణ్ సింగ్ని మీరు పెళ్లికొడుకు రూమ్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్కడ సుభాష్ ఉన్నాడు కదా లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సుభాష్కి మత్తు మందిచ్చి ఒక రూమ్లో పెట్టాను, ఇక సుభాష్ మండపంలోకి రాడు. అంబికమ్మ సంతోషంగా ఉండాలంటే కరణ్ సింగే అంబికమ్మ మెడలో తాళి కట్టాలి విహారీ గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. సరే విహారీ గారు, మీరు కరణ్ సింగ్ గారికి డ్రెస్ చేంజ్ చేసి అలాగే మొహం అంబికమ్మ గుర్తు పట్టకుండా మొహానికి ఏదైనా చేయండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం చేయమంటావు లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి పూల దండలను తీసుకొచ్చి, ఈ పూల దండలు పెళ్లి కొడుకు మొహానికి మొహం కనిపించకుండా అడ్డుగా పెట్టండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి దొరికిపోతామేమో అని విహారీ అంటాడు. నేను మేనేజ్ చేస్తాను విహారీ గారు అని లక్ష్మి అంటుంది. ఇక ఎవరూ చూడకుండా పెళ్లి కొడుకు మొహానికి మల్లెపూలతో అలంకరించి మండపంలోకి తీసుకొస్తారు. ఇక అంబిక కూడా మండపంలోకి రాగానే, రెండమ్మ ఇలా కూర్చోండి, ఎదురు బదురు కూర్చోండి, జీలకర్ర బెల్లం పెట్టిస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అంబిక కరణ్ సింగ్ మొహం మీద ఉన్న పూలు చూసి, సుభాష్ ఏంటి ఇలా రెడీ అయ్యాడు, ఎవరు గుర్తుపట్టకూడదని రెడీ అయ్యాడేమోలే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు జీలకర్ర బెల్లం ఇచ్చి, అమ్మాయి అబ్బాయి ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అంబిక కరణ్ సింగ్ తలపైన, కరణ్ సింగ్ అంబిక తలపైన జీలకర్ర బెల్లం పెడతారు. ఇక దాంతో బంధువులంతా కూడా వచ్చి అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా దూరం నుంచి చూస్తూ విహారీ లక్ష్మి సంతోషపడుతూ ఉంటారు. సుభాష్ పాపం బాగా కంగారు పడిపోతున్నాడు. ఆ లక్ష్మి పెళ్లి ఎక్కడ ఆఫ్ చేస్తుందోనని టెన్షన్ పడుతున్నట్టున్నాడు. పంతులు గారికి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి వెంటనే మాంగళ్యధారణ చేపించమని చెప్పాలి అని అంబిక మనసులో అనుకొని, పంతులు గారు మీ అకౌంట్కి కాసేపట్లో మీరు అనుకున్నంత డబ్బు ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎక్కువ సమయం పెట్టకుండా వెంటనే మాంగళ్య ధారణ చేపించండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కరణ్ సింగ్ చేతికి పంతులు గారు మంగళసూత్రం ఇచ్చి అమ్మాయి మెడలో మాంగళ్య ధారణ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కరణ్ సింగ్ మంగళసూత్రం తీసుకొని అంబిక మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఒసే లక్ష్మి, నన్నేదో చేద్దామనుకున్నావు, నన్ను సుభాష్ని నువ్వు పట్టుకోలేవే. నువ్వు ఎన్ని స్కెచ్లు వేసినా సరే నేను నీకు దొరకనే, నేను వేసిన స్కెచ్ ఏంటో నువ్వు తెలుసుకోలేవే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అంబిక కరణ్ సింగ్ని ఆశీర్వదించడానికి మండపం మీదకు వస్తారు. ఇక అందరూ కూడా ఆశీర్వదించి వెళ్తూ ఉంటారు. ఇక విహారీ, లక్ష్మి, అలాగే సహస్ర, పద్మాక్షి, యమున, వసుధ, చారుకేశ అందరూ కూడా మండపం మీదకు వస్తారు. ఇక అంబిక లక్ష్మి వైపు వసే లక్ష్మి నేనే గెలిచానే అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి అంబికమ్మకు ట్విస్ట్ ఇచ్చే సమయం వచ్చేసింది విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి అంబికత్తయ్య కోపడుతుందేమో అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అంబికమ్మ కోపం వచ్చినా దాన్ని ఇప్పుడు అందరి ముందు ఎక్స్ప్రెస్ చేయలేదులేండి విహారీ గారు, ఇప్పుడు చూడండి అని చెప్పి లక్ష్మి పంతులు గారు ఇంకా అబ్బాయి మొహం మీద ఉన్న ఆ పూలమాలలు అవసరమా, తాళి కట్టడం పూర్తయింది కదా, అబ్బాయి అమ్మాయి ఒకరి మొహం ఒకరు చూసుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. చూసుకోవచ్చమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. కరణ్ సింగ్ గారు ఇంకెందుకు ఆలస్యం, మీ మొహం మీద ఉన్న పూలు తీసేయండి, అంబికమ్మను చూడొచ్చు అని లక్ష్మి చెప్తుంది. ఇక దాంతో కరణ్ సింగ్ తన మొహం మీద ఉన్న పూలను తీసి పక్కన పెడతాడు. అంబిక సిగ్గుపడుతూ సుభాష్ని చూడబోతుంది. ఇక అప్పుడే సుభాష్కి బదులు కరణ్ సింగ్ అంబికకు కనిపిస్తూ ఉంటాడు. ఇదేంటి, ఇతను సుభాష్ కాదు కదా అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అంబికమ్మ ఏంటి షాక్లో ఉన్నారా? అసలైన కరణ్ సింగ్ ఇతనే, మీరు సుభాష్ కలిసి ఆడిన నాటకం నాకు తెలిసిపోయింది అని లక్ష్మి అంటుంది. ఒసే లక్ష్మి అని చెప్పి అంబిక గట్టిగా అరుస్తుంది. ఏంటమ్మా అంబిక, లక్ష్మిపై కోపడుతున్నావు, ఇప్పుడు నీకు పెళ్ళైపోయింది అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.